ఎక్స్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ ఏసీబీ చేసి జడ్జిమెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జిమెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు నాకు పిలిచే అవసరం లేదు, పిలిచాను, అయినా వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, నేను లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి, ఇవ్వండి, నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. ఇన్ రైటింగ్ ఇవ్వమనంటే లాయర్ రావడానికి వీల్లేదు అంటే, లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతారు, మీ ఇష్టం.
డిస్కషన్ చేస్తాను. ఉండండి డిస్కషన్.
లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను.
లేదు, డిస్కషన్.
నేను వెళ్ళమంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, మరి మీ ఇష్టం. నేను I have to do this. ఇటు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను. మరి you have no right to arrest me, I have right to an advocate. ఎవరు చెప్తారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు పద్ధతి కాదు కదా. ఇంత మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమనండి, మీరెందుకు చెప్తున్నారు? AC, you're not ACB, వాళ్ళు ఏసీబీ కదా.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు చెప్పనండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పనండి నాకు. లేదంటే ఇటు వెళ్ళిపోతాను, మరి మీ ఇష్టం, it is your wish.
అడిగి సార్.